నేటి బేతాళ ప్రశ్నలు. రచయిత బి సైదులు గారు. తిరుమలవాసుడు తోమని పళ్యాలవాడ. విక్రమార్కుడు పట్టు వదలకుండా మళ్లీ ఆ చెట్టు వద్దకు వెళ్ళాడు. ఆ వృక్షంపై ఉన్న శవాన్ని భుజంపై వేసుకుని మెల్లగా శ్మశానం వైపు నడవసాగాడు. శవంలోని బేతాళుడు దీర్ఘాలోచనలో నుంచి బయటపడి ఆ మహారాజును ఇలా మాటల్లోకి దింపే ప్రయత్నం చేశాడు. విక్రమార్క, నేను ఈ మధ్య ఓ సాయంత్రం అలా వ్యాహ్యాళికని వెళ్ళాను. మనిషి అన్నాక కాసింత కళాపోషణ ఉండాలని ఓ పెద్దాయన చెప్పాడు కదా, అందుకే ఓ సంగీత కచేరీకి వెళ్ళి చాటు నుంచి కీర్తనలు విన్నాను. ఓ పాటగాడు అన్నమయ్య పాట పాడాడు. వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరిని అని ఆయన పాడుతుంటే ఒళ్ళు పులకించిపోయిందనుకో. కాని ఆ కీర్తనలో ఓ వాక్యం ఎంత బద్దలు కొట్టుకున్నా ఈ బేతాళ బుర్రకు అర్థం కాలేదనుకో. తోమని పళ్యాలవాడే దురిత దూరుడే అని అన్నమయ్య ఆ వడ్డీ కంసలవాణ్ణి పొగిడాడు చూడు. అదే తిరుమల శ్రీనివాసుడిని తోమని పళ్యాలవాడు అనడమేంటి? ఆయనకు నైవేద్యం పెట్టే పళ్యాలను తోమరా ఏంటి? ఏ దేవుడికి కూడా ఇలాంటి సంబోధన లేదు కదా. మరి ఆ పరమ భక్తుడు ఆపద మొక్కులవాణ్ణి ఇలా పిలిచాడేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల 1000 వక్కలవుతుంది. బేతాళుడు అడిగిన ఈ ప్రశ్నకు దీర్ఘంగా నిట్టూరుస్తూ విక్రమార్కుడు ఇలా సమాధానం చెప్పసాగాడు. బేతాళ, నిజమే, నీవన్నట్టు ఏ దేవతామూర్తికి తోమని పళ్యాలవాడు అనే పేరు లేదు. అది తిరుమలేశుడికే ప్రత్యేకం. తోమని పళ్యాలు అంటే మట్టి కుండలు. శ్రీ వెంకటేశ్వరుడికి ఏడు కుండల మీద ప్రసాదాలు తయారు చేయటానికి అప్పట్లో మట్టి పాత్రలనే ఉపయోగించేవారట. ఒకసారి ప్రసాదం తయారు చేయటానికి ఉపయోగించిన పాత్రను మళ్లీ వాడకపోయేవారట. తోమి శుభ్రం చేసే విధానం లేనటువంటి నియమం కలవాడు శ్రీనివాసుడు. అప్పట్లో తిరుమల కొండకు నిత్యం మట్టి పాత్రలు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తీసుకుని వెళ్లేవారట. ఈ పాత్రలు శ్రీనివాస మంగాపురం దగ్గరలో ఉన్న పల్లెవాసులు తయారు చేసి తీసుకుని వెళ్లేవారని చెబుతారు. పెరుమాళ్లకు సేవ చేసేవారు నివసించే పల్లె కనుక ఆ ఊరికి పెరుమాళ్ల పల్లె అనే పేరు వచ్చిందట. నేటికి ఆనంద నిలయంలో శ్రీవారికి మొట్టమొదటి నైవేద్యం కొత్త మూకుడులో పెట్టడం సంప్రదాయమట.
మా ఆస్థానంలో ఓ పండితుడు మరో కథ కూడా చెప్పాడు. ఒకప్పుడు భీముడు అనే కుమ్మరి భక్తుడు రోజు ఆ కొండల రాయుడిని మట్టితో చేసిన తులసి దళాలతో పూజించేవాడట. ఆ ప్రాంతాన్ని పాలించే తొండమానుడనే రాజు స్వామిని బంగారు తులసి దళాలతో ఆరాధించేవాడట. కాని తాను సమర్పించిన బంగారు తులసి దళాల కన్నా కుమ్మరి భక్తుడు భక్తితో సమర్పించే మట్టి దళాలకే శ్రీనివాసుడు ప్రసన్నుడవుతున్నాడని అర్థం చేసుకున్నాడు. అసలు ఈ భీముడు ఎవరో తెలుసుకుందామని తొండమానుడు ఆయన గ్రామానికి వెళ్ళాడట. ఆ కుమ్మరి సప్తగిరీశుడికి మట్టితో తులసి దళాలను తయారు చేయటమే కాదు, ప్రతిరోజు తాను అన్నం తినే ముందు ఓ కొత్త మూకుడులో ఆ వెంకన్నకు ఆహారాన్ని నివేదించి ఆ తర్వాతే తాను భుజించేవాడట. స్వయంగా స్వామి ఆయన గృహానికి వెళుతూ ఉండేవాడట. ఆ ఉదంతాన్ని తెలుసుకుని తొండమానుడు పశ్చాత్తాపపడ్డాడు. భగవంతుడు భక్తి విశ్వాసాలను చూస్తాడు గాని పటాటోపాలను చూడడు. భక్తితో మట్టి పాత్రలో పెట్టినా ప్రీతిగా స్వీకరిస్తాడు. భక్తి లేకుండా బంగారు పళ్ళ్యాల్లో పెట్టినా ముట్టడనడానికి ఆ తొండమాన్ చక్రవర్తే సాక్షి. గురుదేవులు రామకృష్ణ పరమహంస కూడా భగవంతుడు భక్తిగే ప్రసన్నుడవుతాడు గాని ఆడంబరాలకు ఐశ్వర్యానికి కాదు అనేవారు. కొన్ని రోజుల్లో తిరుమల బ్రహ్మోత్సవాలు కూడా వస్తున్నాయి. ఇలాంటి సమయంలో తిరుమలవాసుడు తోమని పళ్యాలవాడు ఎలా అయ్యాడో తెలుసుకున్నావు. వచ్చే జన్మలోనైనా ఆ బ్రహ్మాండ నాయకుడు నీవు బేతాళుడిగా మారకుండా చూసుకుంటాడులే. ఇలా విక్రమార్కుడికి మౌనభంగం కలగ్గానే బేతాళుడు తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనం ఇంటికి.